శ్రీలీల ఇస్తున్న రిజల్ట్ను టాలీవుడ్ పట్టించుకోవడం లేదు అనుకుంటే ఓకే, బాలీవుడ్ కూడా ఏ మాత్రం కన్సిడర్ చేయడం లేదు. జస్ట్ పుష్ప 2లో ఐటమ్ సాంగ్ చూస్తే ఆఫర్లు ఇస్తుంది. ఫస్ట్ హిందీ ఫిలిం షూటింగ్ కూడా కంప్లీట్ కాలేదు. కానీ మరొక ప్రాజెక్ట్ డాన్సింగ్ క్వీన్ సైన్ చేసినట్లు టాక్. శ్రీలీల ఖాతాలో చేరిన ఆ సెకండ్ ప్రాజెక్ట్ ఏంటో ఎవరితోనో చూద్దాం. కిసిక్ అంటూ టూ టౌన్లోనే కాదు బాలీవుడ్లోనూ క్రేజ్ తెచ్చుకుంది డాన్సింగ్ క్వీన్ శ్రీలీల. ఒక్క పాటతో నార్త్ ఆడియన్స్ను ఫిదా చేసింది. అంతకు ముందు సుమారు డజన్ సినిమాలు చేసిన రాని ఐడెంటిటీ పుష్ప 2 స్పెషల్ సాంగ్తో తెచ్చుకుంది. ఈ మధ్య కాలంలో సౌత్లో కాస్త క్లిక్ అయితే చాలు, ఇక్కడి ముద్దుగుమ్మలకు నార్త్ వెంటనే రెడ్ కార్పెట్ వేస్తుంది. అలా శ్రీలీల ఛాన్స్ ఇచ్చింది. బాలీవుడ్ హీరో కార్తిక్ ఆర్యన్ సరసన నటిస్తుంది అమ్మడు. దీనికి అషుకి 3 అనే టైటిల్ పరిశీలనలో ఉంది. అనురాగ్ బాస్ దర్శకత్వంలో వస్తున్న అషుకి 3నే దీపావళికి రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమా రిజల్ట్ తేలక ముందే మరొక ఛాన్స్ కొట్టేసిందంట శ్రీలీల. యంగ్ హీరో స్టార్ మాల్హోత్రా సరసన జోడీ కడుతుంది. దర్శకుడు రాజ్ సనోడియాల నెక్స్ట్ ఫిలింలో కమిట్ అయినట్లు తెలుస్తుంది. ఆనంద్ ఎల్ రాయ్ సినిమాను నిర్మిస్తున్నట్లు టాక్. త్వరలోనే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతుందని సమాచారం. బాలీవుడ్లో ఈ క్రేజ్ ఆఫర్ చూస్తుంటే మేడం ఫేట్ ఏమాత్రం పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. ధమాకా హిట్ తర్వాత సుమారు వరుసగా 5-6 ప్రాజెక్టులు సైన్ చేసింది శ్రీలీల. కానీ క్రేజ్ సక్సెస్ ఇవ్వలేదు. కానీ తెలుగులో ఇప్పటి వరకు 9 సినిమాలు చేసింది. కానీ 4 మాత్రమే సూపర్ డూపర్ హిట్స్. అందులో ఒకటి స్పెషల్ సాంగ్, మిగిలినవన్నీ ఫ్లాప్సే. అయినప్పటికీ ఇప్పటికీ ఆఫర్స్ కొల్లగొడుతూనే ఉంది. మాస్ జాతర లెనిన్ ఇస్తుంది. చరణ్ పెద్దిలో టైటిల్ సాంగ్ చేయబోతున్నట్లు టాక్. ఇవే కాదు, తెలుగులో తమిళంలో పరాశక్తితో ఎంట్రీ ఇవ్వబోతుంది. భయంకరమైన ఫ్లాప్స్ ఉన్న నార్త్ బెల్ట్ ఆమెతో రిస్క్ చేస్తుంది. ఇక ఫస్ట్ ప్రాజెక్ట్ రిలీజ్ అయ్యేసరికి ఇక ఎన్ని ఆఫర్స్ ఇస్తుందో ఈ బాలీవుడ్ చూడాలి మరి.